హాయ్ అండి, నేను ఐఫోన్ 16 pro max తీసుకున్నాను. అది మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. అది ఇదేనండి, బ్లాక్ కలర్ అనమాట. ఇది ఎక్కడి నుండి తెచ్చాను, దీని ప్రైస్ ఎంత అనేది చెప్తాను. దీన్ని నేను ఫుల్గా యూజ్ చేయలేదు కనుక దీని గురించి నేను అంతగా నాకు పెద్ద తెలియదు. ఫస్ట్ టైం నేను ఐఫోన్ యూజ్ చేయడం. వీడియోస్ క్వాలిటీస్ బాగోలేదని చాలామంది మన సబ్స్క్రైబర్లు అడుగుతున్నందున నేను తీసుకోవాల్సి వచ్చింది. అందువల్లనే కాదు, నేను వాడలేదు, వాడదామని కూడా తీసుకున్నాను. అయితే ఇది ఎక్కడి నుండి తెచ్చాను, దీని ప్రైస్ ఎంత, దీని మెమరీ ఎంత అనేది నేను చెప్తాను. అంతమించి దీని గురించి నాకు పెద్దగా తెలియదు. ఇదైతే నేను న్యూజిలాండ్ నుండి రప్పించానండి, 512 GB. అక్కడైతే మీకు 1,37,500 పడ్డది. అదే ఇక్కడ మన ఇండియాలో అయితే 1,65,000 దీని ప్రైస్. ఫోన్ చూస్తే పెద్దగా మనకి ఏం కనబడలేదు. అంటే శాంసంగ్ వాడిన వాళ్ళకి ఇది అంత ఈజీ కాదండి యాపిల్ వాడడం అంటే. అందుకే నేను ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వరకు శాంసంగ్ వాడాను. దానివల్ల నాకు దీని గురించి పెద్దగా తెలియదు, పెద్దగా వివరించలేను. ఇదైతే మనం బాక్స్ తీస్తే ఇలా ఉందండి. ఇది అక్కడ బిల్లు అన్నమాట. ఇది ఇంటర్నేషనల్ వారంటీ. ఇది వారంటీ అనేది దీన్ని మన బిల్లులోనే ఉండదు, కానీ మనకి ఫోన్లో ఆల్రెడీ ఫీడ్ అయిపోయి ఉంటుందంట. అండ్ ఫోన్లో కూడా మీకు చూపిస్తుంది 1 year warranty అనేది, డేట్ టు డేట్ కూడా చూపిస్తుంది. అదైతే నేను చూసి చెక్ చేశాను. ఇదైతే ఇదండి ఫోను. జస్ట్ మీకు చూపించడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, దీని గురించి రివ్యూ ఇవ్వడానికి కాదు. ఎందుకంటే నాకు ఈ ఫోన్ గురించి పెద్దగా నాకేం తెలియదు. దీని ప్రైస్ అయితే మాత్రం 1,37,500 అక్కడ పడ్డది, ఇక్కడైతే 1,65,000. దీంట్లో ఏమి ఇవ్వలేదండి, ఒక కేబుల్ ఒకటి ఇచ్చాడు, ఛార్జింగ్ కేబుల్ ఒకటే ఇచ్చాడు, చూసుకోవచ్చు మీరు. ఇంకా బాక్సే ఉంది. తర్వాత నీకు రీసెట్ పిన్ ఒకటి ఇచ్చాడండి, రీసెట్ పిన్ ఒకటి ఇచ్చాడు. ఇంకా అంతకు మించి బాక్స్లో ఏం లేవు. అడిషనల్గా నేనైతే దీని టెంపర్ గ్లాస్ వేయించానండి. ఫోన్ అయితే కాస్టే కానీ టెంపర్ గ్లాస్ అయితే చీప్దే వేయించాను, 200 టెంపర్ గ్లాసు. మీకు 14,000, 15,000, 5,000, 4,000 ఆ కాస్ట్లో కూడా ఉన్నాయి టెంపర్ గ్లాసులు. నేను అంత వేయించలేదు, 200 వేయించాను. తర్వాత లెన్స్ కవర్లు మీకు ఇది చూసే ఉంటారు మీరు. ఇది ఈ మూడు కలిపి 300 లెన్స్ కవర్లు ఇవి. తర్వాత దీంతో పాటు ఛార్జర్ లేదు కదా, ఛార్జర్ ఒకటి కొన్నానండి.
ఈ చార్జర్ యాపిల్ కంపెనీ వాడిదే, మన విశాఖపట్నంలోనే కొన్నాం, గాజువాకలోను. ఈ చార్జర్ కాస్ట్ అయితే ఓన్లీ కేబుల్ లేకుండా ఓన్లీ చార్జర్ 2000 రూపాయలు ఉంది. 20 వాట్స్ అన్నమాట. ఇది కొన్నాను. మీకు హై స్పీడ్ ఛార్జర్ కావాలంటే మీకు వాడి దగ్గర 14,000, 5,000, 10,000 వాటేజ్ని బట్టి దాని రేట్లు చెప్పాడు. నేనైతే ఇది సరిపోద్దని చెప్పి మా ఫ్రెండ్ ఆల్రెడీగా 15 pro max తీసుకున్నాడు. ఆడు ఇది సజెషన్ చేశాడు, నేను ఇది తీసుకున్నాను. ఇది 2000 రూపాయలు ఇది ఛార్జరు. ఇది సేఫ్టీగాన పౌచ్ ఒకటి తీసుకున్నాను, అది కూడా తక్కువ రేటుకే తీసుకున్నాను. ఇది కూడా 200లేనండి. ఫోన్ అంత కాస్ట్ పెట్టి ఇవి పెట్టి ఎంత చీప్ తీసుకున్నాం అంటే నాకైతే సరిపోతుంది, అంత దీనిగా అవసరం లేదు. ఇదంటే నేను ఓన్లీ కేవలం వీడియోల గురించే తీసుకున్నాను, ఇంకా అంతకు మించి దీంతో నేను వాడలేను ఎక్కువ ఏమైనా. వీడియోస్ క్వాలిటీస్ బాగా వస్తాయి అనే ఉద్దేశంతో తీసుకున్నాను అనమాట. ఇదన్నమాట. ఇవన్నీ కలిపి మనకి అంత ఎక్కువ అవ్వలేదండి. ఇది 2000, టెంపర్ గ్లాస్ 200, ఈ కవరు 200, ఇవి 300, మొత్తం 2600. అంటే 40,000, 1,40,000 అయిందన్నమాట ఇలా ఫోన్కి ఇలాగా ఈ సెట్టింగ్కి. ఫోన్లో అయితే ప్రజెంట్ నాది iOS 18.2 run అవుతుందండి. అయితే నా ఇండియాలో ఇది ఇంకా ఇవ్వలేదు, నేను దీని లాంగ్వేజ్ మార్చి అది యూజ్ చేస్తున్నాను. 512 GB ఇది. 256 GB అయితే మీకు రేట్ తక్కువ, ఇది 512 GB కనుక రేట్ ఎక్కువ. మన ఇండియాలోనూ 256 GB iPhone 16 Pro Max అయితే 1,45,000 ఉంది. 512 GB అయితే 1,65,000 ఉంది. అయితే మనకి జీబీ ఎక్కువ ఉండాలి కదా అనే ఉద్దేశంతో నేను 512 GB తీసుకున్నాను, అందుకే అంత ప్రైస్ పడ్డది. లేదంటే మనకు కూడా రేటు కొద్ది తగ్గును. ఇది ఐఫోన్ 16 pro max. అంతకు మించి నేను డెప్త్గా ఇంకా ఈ ఫోన్లోకి నాకు తెలియదు కనుక నేను వెళ్ళలేను. ప్రజెంట్ అయితే ఇది నేను ఆల్రెడీ 10 రోజులు పెట్టి వాడుతున్నాను ఈ ఫోను, వాడే మీకు చెప్తున్నాను. కెమెరా ఆన్ చేసి ఇలా ఉంటే ఛార్జింగ్ బేగ డిశ్చార్జ్ అయిపోతుందండి, ఎక్కువసేపు రావట్లేదు. కెమెరా కానీ ఆన్ చేసి వీడియో షూట్ చేసి ఇలా ఉంటే మీకు మహా అయితే అంతమించి రావట్లేదు.
6 గంటలు.
స్టాండ్ బైలో కానీ యూట్యూబ్ వీడియోస్ కానీ సినిమాలు కానీ చూసి ఇలా ఉంటే ఛార్జింగ్ వస్తుంది మీకు. 24 గంటలు మీరు అలాగ వాడుకోవచ్చు.
యూట్యూబ్ చూసినా సరే బాగానే వస్తుంది. నేను ఇందులో VN app ఎక్కించుకున్నాను ఎడిటింగ్ చేయడానికి వీడియోలు. ఆ యాప్ యూజ్ చేసినా సరే ఫోన్ విపరీతంగా టెంపరేచర్ పెరిగిపోయి విపరీతంగా వేడెక్కిపోతుంది. ఛార్జింగ్ కూడా బేగా అయిపోతుంది. అలాగే వీడియో తీసినప్పుడు కూడా వేడెక్కుతుంది, అయితే అంత కాదు, పర్వాలేదు. బ్యాటరీ అయితే మాత్రం తొందరగా డ్రైన్ అయిపోతుంది, తొందరగా డిశ్చార్జ్ అయిపోతుంది అన్నమాట. అది ఈ ఐఫోన్ 16 pro max తాలూకు వివరాలు. వివరాలు అంటే నేను ప్రజెంట్ ఎంతవరకు నాకు తెలుసు. శాంసంగ్ వాడిన వాళ్ళు ఐఫోన్ వాడాలంటే అంత ఈజీ కాదండి. ఆ బటన్స్ వేరు, ఈ బటన్స్ వేరు. అది ఒకలా ఉంటే ఇది ఇంకోలా ఉంటుంది. దేని గురించి నాకు ఇంకా పూర్తిగా తెలియలేదు. పర్వాలేదు, కాకపోతే తెలిసేలా ఉంటే ఈ ఫోన్ మీరు వదలరన్నమాట, ఇదే వాడాలనిపిస్తుంది. శాంసంగ్ అయితే డెడ్ ఈజీగా ఉంటుంది, ఎటువంటి వాళ్ళైనా మనకు అలవాటు కనుక ఈజీగా వాడుకోవచ్చు, మనకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ ఐఫోన్ అనేది ఇంకా నాకు తెలియకపోవడం వల్ల తెలియదు, నాకు వాడడం రాకపోవడం వల్ల తెలియదు, కానీ కొద్దిగా కష్టంగా ఉందన్నమాట. దీన్ని బ్యాక్ ఎలాగెళ్ళాలి, ఎలాగ ఆన్ చేయాలి, ఇలాంటివన్నీ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి, అవి మనకు తెలియట్లేదు. ఇది ఈ ఐఫోన్ తాలూకా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చేలా ఉంటే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి ఇస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఇక్కడితో ఈ వీడియో ముగిద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.